హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చెలికాడా నీ చూపుకై ముప్పై నాలుగవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు ముప్పై మూడు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. బ్యాచిలర్స్ రూమ్కి తీసుకెళ్తే అక్కకు బాగుంటుందా? అయినా మీరు భార్యాభర్తలేదు భార్యాభర్తలు తప్పులేదు, నా మాట కాదనకు అని అంది సంఘమిత్ర. సరే అని ఒప్పుకున్నాడు రాజ్. మరుసటి రోజు రూమ్ కీస్ రాజ్కి ఇచ్చింది సంఘమిత్ర. నందు ఆఫీస్కి వెళ్ళి నందుని పికప్ చేసుకుని రూమ్కి తీసుకువెళ్ళాడు రాజ్. నందును పరిశీలించాడు రాజ్. ఆకుపచ్చని చీరలో పసుపు పచ్చని సీతాకోక చిలకలా ఉంది. రూమ్కి రాగానే తాను కట్టిన సూత్రాలు బయటికి వేసింది. పచ్చని తాడు నందు పసిమిమేని ఛాయతో పోటీ పడడానికి ప్రయత్నిస్తూ ఓడిపోతున్నట్లుగా ఉంది నందును చూస్తూ ఉంటే. కానీ మొహంలో దిగులు మాత్రం కొట్టొచ్చినట్లు కనిపిస్తూ ఉంది. చీర కొంగు నలుపుతూ ఉంది నందిని. అది సిగ్గుతో అనిపించడం లేదు రాజ్కి, ఎందుకో టెన్షన్ పడుతున్నట్లు తెలుస్తుంది. భుజం చుట్టూ చేయి వేసి తీసుకెళ్లి బెడ్పై కూర్చోపెట్టాడు రాజ్. నందు తిన్నావా అని అడిగాడు. అంటూ తల ఊపింది. ఏమైనా చెప్పాలా అని అడిగాడు రాజ్. అది అది అంటూ నసిగి పక్కనే టేబుల్పై ఉన్న ఫోటో తీసి సంఘమిత్ర ఫోటో ఎక్కడుందేంటి అని అడిగింది. ఎందుకంటే ఇది తన ఫ్లాట్ కాబట్టి అని చెప్పాడు రాజ్. అవునా, ఇదంతా ఎప్పుడు జరిగింది, తనేది అని అడిగింది నందిని. మొత్తం వివరించాడు రాజ్. రాజ్తో సంఘమిత్ర కలికి కలిసి వర్క్ చేస్తుందంటే ఎందుకో తెలియదు నందుకు అమితమైన ఆనందం కలిగింది. సరే కానీ విషయం ఏంటో చెప్పు ముందు అన్నాడు రాజ్. విషయం ఏముంది, నీతో గడపాలనిపించింది అంతే అని సింపుల్గా చెప్పేసింది నందిని. మాటలకు మొహంలోని భావాలకు సంబంధం లేనట్లుగా ఉంది నందును చూస్తుంటే. నిజం చెప్పు నందు అని కొంచెం గట్టిగా అడిగాడు రాజ్. అయ్యో ఏమీ లేదంటే వినవేంట్రా మొగడా, నువ్వు బాగా గుర్తొచ్చి నీతో గడపాలని నీకోసం వస్తే ఇలా చేస్తావేంటి? లేని సంతోషాన్ని మొహంలో పులుపుకు పులుముకుంటున్నట్లు అనిపించింది రాజ్కి. ఎందుకు దాస్తున్నావు నందు, నీ గురించి నాకు తెలియదా అన్నాడు రాజ్. ఇక లాభం లేదు అనుకుని అది అది మరి అంటూ చిన్నగా దగ్గరగా జరిగింది. ఏంటన్నట్లుగా చూశాడు రాజ్. దగ్గరగా వచ్చి లేచి రాజ్ వల్లో కూర్చొని ఒక చేయి రాజ్ మెడపై వేసి ఇంకో చేయి రాజ్ ఒత్తైన జుట్టులోకి చొప్పించి రాజ్ పెదవులను అందుకుంది. చిన్నగా వదిలి ఇదే కావాలి, ఇదే విషయం, ఆడపిల్లను కదా, అయినా సిగ్గు విడిచి అడుగుతున్నా, దూరంగా ఉండాలంటే కష్టంగా ఉంది. అయినా తప్పేముంది, నేను నీ పెళ్ళాన్ని కదా, మొగుడు దగ్గర సుఖాన్ని కోరుకోవడం కూడా తప్పేనా అంటూ మళ్ళీ పెదాలపై చిన్నగా ముద్దు పెట్టింది నందిని.
నిజంగా అంతేనా? ఇంకా రాజ్లో సంశయం తీరలేదు. ఇంత చెప్పినా ఇంకా టైం వేస్ట్ చేస్తున్నావు. అసలు నీకు నేనంటే ఇష్టమేనా? ప్రేమించిన అమ్మాయిని పెళ్లి కూడా చేసుకున్నావు. నా అంతట నేను కావాలంటుంటే ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు అంటూ రెచ్చగొట్టింది రాజ్ని నందిని. ఆడపిల్ల అన్ని మాటలు అంటుంటే ఏ మగాడైనా ఆగగలడా? రాజ్ మాత్రం అతీతుడేం కాదుగా. వళ్ళో ఉన్న నందును రెండు చేతులతో చుట్టేశాడు. పెదవులను బంధించేశాడు. ఇద్దరు పెదవుల మధురామృతాన్ని ఆస్వాదించారు చాలాసేపు. నందు నడుము మడతల్లో చేతులకు పని చెప్తూనే ఉన్నాడు రాజ్. చీరలో ఉన్నందువల్ల మెత్తని పూబంతి చేతుల్లో నలుగుతున్నట్లుగా అనిపిస్తుంది రాజ్కి. కొంచెం కిందకు తల వంచి మెడపై పెదవులతో రాస్తూ కిందకు వస్తున్నాడు. తన్మయత్వంతో కళ్ళు మూసేసింది నందిని. అలాగే ఉండి పవిటకు ఉన్న పిన్ తీసి పవిటను తొలగించి ఇంకొంచెం కిందికి వచ్చి ఎదపై ముద్దు పెట్టుకున్నాడు. నందుగోళ్ళు రాజ్ మెడపై గాయం చేస్తున్నాయి. చీ చీరను పూర్తిగా తొలగించి బెడ్పై పడేశాడు నందును. పక్కకు చేరి రతియుద్ధానికి సిద్ధపడుతూ నందును కూడా సిద్ధం చేస్తున్నాడు. ఆ క్రమంలో నందు చెంపపై తడి తలియడంతో గబుక్కున లేచి కూర్చున్నాడు రాజ్. ఏం జరిగిందో అర్థం కాక నందు కళ్ళు తెరిచి చూసింది. వెంటనే చీర సర్దుకుని రాజ్ పక్కన కూర్చుంది. ఏమైంది రాజ్ అని అడిగింది నందిని. ఏంటిది అని నందు చెంప తడిమి ఆ తడిని నందుకు చూపించాడు. తన కళ్ళలో నీళ్లు వస్తున్నాయని ఇంతవరకు తను గమనించుకోలేదు. ఏం జరిగింది నందు? చెప్పమంటే చెప్పవు. నాకు కావాల్సింది నీ శరీరం కాదు నందు. నీకెందుకు ఆ విషయం అర్థం కావడం లేదు? నేను అడిగానా? ఎందుకు ఇలా బలవంతంగా నాకు లొంగిపోవాలనుకుంటున్నావు? ఆవేశంగా అడిగాడు రాజ్. అదంతా కాదు రాజ్, నాకు నువ్వు కావాలి, దా పడుకుందాం అని పిచ్చిదానిలా మాట్లాడడం మొదలుపెట్టింది నందిని. ఏంటి నందు పిచ్చా? కోపం పెరిగిపోతుంది రాజ్కి. పిచ్చే, నువ్వంటే పిచ్చి, రమ్మంటున్నాగా, నువ్వు సుఖపడి నన్ను సుఖపెట్టు అంటూ బెడ్ మీదకి లాక్కెళ్తుంది నందు. కళ్ళ నిండా నీళ్లు. తన మనసుకు మాటకు సంబంధం లేదు. చాచిపెట్టి ఒక్కటి ఇచ్చాడు రాజ్. ఆ బలానికి వెళ్ళి బెడ్పై పడిపోయింది నందు. అలాగే బెడ్లో ముఖాన్ని దాచుకుని వలవలా ఏడుస్తూనే ఉంది.
నందుని ఆ మూడ్ నుండి బయటకు తీసుకురావడం కోసం మొట్టమొదటిసారి ఒక అమ్మాయి పైన చేయి చేసుకున్నాడు రాజ్. ఒక అమ్మాయిని ఏడిపించడం అనేది తన స్వభావానికి విరుద్ధం. నందుని అలా చూస్తుంటే జాలేసింది. ఏదో జరిగింది, జరగరానిది ఏదో జరగబోతుంది అని మాత్రం అర్థమవుతోంది రాజ్కి. కానీ ఏం జరిగిందో చెప్తేనే కదా తను ఏమైనా చేయగలడు. ఎప్పుడు అంతే, అన్నీ మనసులోనే దాచుకుని బాధపడుతుంది నందిని. నెమ్మదిగా వెళ్ళి పక్కన కూర్చుని నందు భుజాల చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకున్నాడు. గువ్వ పిల్లలా ఒదిగిపోయింది. వీపుపై నమురుతూ ఓదారుస్తున్నాడు రాజ్. కాసేపటి తర్వాత ఏమైందిరా, నాకు చెప్పవు అంటూ లాలనగా అడిగాడు రాజ్. నువ్వంటే నాకు ప్రాణం రాజ్. ఒక్క క్షణం చూపు తిప్పితే ఆ క్షణం నిన్ను మిస్ అవుతానని నిన్నే చూస్తూ ఉంటాను. నువ్వు లేకుండా నా శరీరం బతుకుతుందేమో, నా మనసు ఆ క్షణమే చచ్చిపోతుంది. నువ్వు లేకుండా నేను గడపబోయే కాలం అంతా నేనొక చచ్చిన శవాన్ని అని అంది నందిని. వెంటనే భుజాలు పట్టుకొని పైకి లేపుతూ, నేను లేకుండా నువ్వు గడపబోయే క్షణ కాలమేంటి? పిచ్చి పట్టిందా? నేను లేకుండా నువ్వెలా ఉంటావు? మనిద్దరం భార్యాభర్తలం. నిన్ను కలిసిన మొదటి రోజే నా సర్వస్వం నువ్వే అనుకున్నాను. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు. అసలు ఏం జరిగిందో చెప్పు. ఏం చేయాలో ఆలోచిద్దాం. రాజ్ గొంతులో కంగారు ధ్వనించింది. అమ్మకు విషయం తెలిసిపోయింది రాజ్, నిదానంగా చెప్పింది నందిని. మంచిదేగా, ఎలా చెప్పాలా అని భయపడుతున్నావు. ఇప్పుడు ఆ అవసరం లేకుండానే తెలిసిపోయింది, సంతోషించు అని అన్నాడు రాజ్. కానీ నేను అనుకుంటున్నది ఏదీ జరగడం లేదు. నా జీవితం నా చేయి జారిపోయింది. కనీసం చద్దామన్నా ఆ అవకాశం కూడా లేకుండా చేసింది మా అమ్మ అని ఏడ్చింది నందిని. వెంటనే నందు చేతిపై నంది నోటిపై చేతిని పెట్టాడు రాజ్. అలా అనొద్దు నందు, నువ్వు లేకుండా నేను బ్రతకలేను అని అన్నాడు రాజ్. బ్రతకాలి, నా కోసం, మీ తల్లిదండ్రుల కోసం. అసలే మీ అక్క దూరమై కోలుకోలేని దెబ్బ తిన్నారు. ఒక అమ్మాయి పైన ప్రేమ కోసం వాళ్ళను బాధ పెట్టకు. అలా అని నా మీద ఒట్టు పెట్టు. చావు అనే మాట నీ నుండి నీ నోటి నుండి రానివ్వనని మాటివ్వు అంటూ రాజ్ చేయి తీసుకుని తన తలపై పెట్టుకుంది నందిని. జరగబోయే విషయం చూచాయగా అర్థమవ్వసాగింది రాజ్కి. అయినా గుండె నిబ్బరం చేసుకుని నందుపై ప్రామిస్ చేశాడు, ఎలాంటి అఘాయిత్యానికి పాల్పడను అని. కొనసాగుతుంది. అసలు ఏం జరిగింది, నందు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది అనేది మరుసటి భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా కథను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలపడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. ఇట్లు మీ రమిజ్యోతి.